యూరోప్లో ఒక చిన్న దేశము, దీన్ని ఆస్ట్రియా అంటారు. ఇక్కడ మీకు చూసారనుకోండి, భారతీయులు ఒక ముప్పై ఒక్క వేల మంది, అంటే ఇండియన్ డయాస్పోరా, సో వీళ్ళు నివసిస్తూ ఉంటారు. అదేంటండి ప్రేమ్ గారు, ముప్పై ఒక వేల మంది మాత్రమేనా అంటే, ఆస్ట్రియా అనబడే ఈ దేశము ఇది ఎంత అందంగా ఉంటుంది అంటే, మీకు ఒక ఫిఫ్టీ ఇయర్స్ అండ్ అబోవ్ ఉన్న వాళ్ళకి the sound of music అనబడే ఒక చిత్రం, హాలీవుడ్లో ఒక లెజెండరీ చిత్రం అని అంటారు. సో ఈ చిత్రానికి సంబంధించిన ఎన్నో సన్నివేశాలు వీళ్ళు ఆస్ట్రియాలో సాల్స్బర్గ్ అంటారు. సో ఈ నగరము ఆ దాని పరిసర ప్రాంతాల్లోనే తీశారు. ఇది ఒక అద్భుతమండి చిత్రము. ఎవరైనా చూడకుండా ఉండుంటే చూడండి ఒకసారి, మీకు యూట్యూబ్లో కూడా ఉంటుంది. ఆ లొకేషన్స్ చూసారనుకోండి, ఆస్ట్రియా అందము ఎలా ఉంటుందో మనము, అంటే అప్పట్లో ఈ పోస్ట్ కార్డ్స్ వచ్చేవి, ఇన్విటేషన్స్, ఇందులో ఎక్కువగా ఆస్ట్రియాకు సంబంధించిన ఆస్ట్రియా, స్విట్జర్లాండ్, సో వీటికి సంబంధించిన న్యాచురల్ బ్యూటీని వీళ్ళు ఫొటోస్గా మీకు కార్డ్స్గా మీకు రిలీజ్ చేసేవాళ్ళు. సో ఇవాళ నరేంద్ర మోదీ గారు ఆస్ట్రియా వెళ్ళారు. సో వెళ్ళినప్పుడు మీకు అక్కడ ఒక రెడ్ కార్పెట్ welcome జరిగింది. మీకు అక్కడ సెరిమోనియల్ గార్డ్ ఆఫ్ హానర్ అంటారు. సో అది కూడా ఈయనకి ఇవ్వబడింది, అంటే ఒక అత్యుత్తమమైన పురస్కారం అంటారు. సో అది కూడా మోదీ గారికి ఇచ్చారు. ఇప్పుడు ఈ ఆస్ట్రియా అనేది ఎందుకు ఇంత ఇంపార్టెంట్, మోదీ గారు పనిగట్టుకొని అక్కడికి ఎందుకు వెళ్ళారు అంటే, మీకు గత నలభై ఏళ్లలో ఏ ఒక ప్రధానమంత్రి కూడా ఆస్ట్రియా వెళ్ళలేదండి. లాస్ట్గా చూసారనుకోండి, పంతొమ్మిది వందల ఎనభై మూడు మీకు పూర్వ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు, ఈవిడ ఆస్ట్రియా వెళ్ళారు. ఈవిడ తరువాత ఇప్పుడు మోదీ గారే మీకు ఇక్కడ ఈ దేశానికి వెళ్ళడం. ఎందుకు వెళ్ళారు అంటే ఇక్కడ కొన్ని ఆల్ ఇంపార్టెంట్ ఇష్యూస్. అదేంటంటే అంత చిన్న దేశము, తొంభై లక్షలు మాత్రమే పాపులేషన్ అంటున్నారు. అంటే హైదరాబాద్ నగరానికన్నా తక్కువ ఒక దేశం యొక్క జనాభా ఎలా ఉందో చూడండి. కానీ మీకు ఆ దేశం ఎందుకు ఇంపార్టెంట్ అంటే, వీళ్ళు యూరోప్ యూనియన్లో ఒక critical country, all important country. At the same time వీళ్ళు ఒక నాన్ నాటో దేశం అండి. వీళ్ళు నాటో గ్రూపులో లేని ఒక దేశం. ఒక జర్మనీయో ఫ్రాన్సో ఇటలీ అన్నారనుకోండి, వీళ్ళు నాటో దేశాలు. ఆస్ట్రియా మాత్రం ఇవాళ కూడా మీకు నాటోలో చేరలేదు. ఇక ఆస్ట్రియా అన్నప్పుడు మొదటి ప్రపంచ యుద్ధానికి, అంటే బోస్నియన్ క్రైసిస్ అని అంటారు, nineteen o eight nineteen o nine ఈ టైంలో ఒక మహా క్రైసిస్ అనేది ఆస్ట్రియా దాని సరిహద్దుల్లో జరిగింది. సో దీన్నే బోస్నియన్ క్రైసిస్ అని చెప్పి చెప్తారు. తరువాతే మీకు వరల్డ్ వార్ వన్ అనేది స్టార్ట్ అయింది. కాబట్టి ఆస్ట్రియా వరల్డ్ వార్ వన్ అన్నప్పుడు మీరు ఎక్కడా కూడా విడదీసి చూడలేరు. ఈ యుద్ధము అనేదే ఆస్ట్రియా నుంచే మొదలైంది.
అలాంటిది మోదీ గారు ఆస్ట్రియా వెళ్ళినప్పుడు కొన్ని బైలాటరల్ టాక్స్, అగ్రిమెంట్స్ ఇవన్నీ జరిగాయి. ఇవాళ భారత్కు చాలా చాలా ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఈ యూరోప్ యూనియన్తో ఇరవై ఏడు దేశాల యూరోప్ యూనియన్లో ఈ ఆస్ట్రియా కూడా ఉందండి. వీళ్ళతో మనము ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వేసుకోవాలి. గత రెండేళ్ల నుంచి కూడా ఈ నెగోసియేషన్స్ జరుగుతూనే ఉన్నాయి. యూరోప్ యూనియన్ వాళ్ళు ఎలా చూస్తున్నారు? చైనా యొక్క ఆల్టర్నేటివ్గా భారత్ ఉండాలి, చైనా దగ్గర ఎలాంటి వస్తువులను మనం కొంటున్నామో, ముఖ్యంగా సెమీ కండక్టర్స్, చిప్పులు, మిషనరీ, సో దీనిని మనం భారత్ దగ్గర నుంచి కొనాలి. ఇవాళ రష్యాతో యుక్రెయిన్ యుద్ధము జరుగుతుంది కదా, సో ఈ వ్యవహారములో భారత్ రష్యాకు సపోర్టుగా ఉంది కాబట్టి కొన్ని కీలకమైన నిర్ణయాలు వీళ్ళు తీసుకోలేకపోతున్నారు. ఈ పరిస్థితిలో ఏంటంటే భారత్ యూరోప్ యూనియన్తో ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వేసుకోవాలి. వేసుకుంటే ఏమవుతుందంటే మనకు ఒక కొత్త ట్రేడ్ రూట్ అనేది ఓపెన్ అప్ అవుతుంది. ఆల్రెడీ మనం ఏం చేస్తున్నాము, రష్యా వద్ద ఈ చమురు కొని మనము ఇక్కడ భారత్లో రిఫైన్ చేసి మళ్ళీ యూరోప్ యూనియన్కి అమ్ముతున్నాం. అక్కడ ఎన్నో దేశాలలో మీరు పెట్రోల్ బంక్స్లో చూసే ప్రోడక్ట్స్ భారత్లో తయారయ్యేవే. అలాంటప్పుడు యూరోప్ యూనియన్ అనేది చాలా పెద్ద మార్కెట్. ఈ మార్కెట్ని ఎలాగో అలాగా ట్యాప్ చేయాలి. చైనా వాడు ఏం చేస్తున్నాడు, లిటరల్గా డంప్ చేస్తున్నాడు. వాడి దేశములో తయారవుతున్న ప్రోడక్ట్స్నంతా విచ్చల విడిగా తీసుకెళ్లి యూరోప్ యూనియన్లో డంప్ చేయడంతో ఈ పువర్ క్వాలిటీ ప్రోడక్ట్స్, మీకు పరమ చెత్త వస్తువులు, ఈ సరుకులు మాకు ఎందుకు, చైనాతో మాకు వ్యాపారమే వద్దు, జరుగుతున్న వ్యాపారాన్ని మెల్లగా మేము క్లోజ్ చేసుకుంటాం అన్నట్టుగా జర్మనీ, ఇటలీ, ఫ్రాన్స్ లాంటి దేశాలు ఆలోచిస్తున్నారు. మరి వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏమిటంటే భారతే వీళ్ళకి కనిపించింది. మరి ఎందుకండి ఇంకా కూడా ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వేసుకోవడం లేదు అంటే చెప్తున్నాను కదా, రష్యా యుద్ధము, రష్యాపై వీళ్ళు విధించిన శాంక్షన్స్ పదహారు వేల ఐదు వందల శాంక్షన్స్ అన్నప్పుడు యూరోప్ యూనియన్కి సంబంధించిన దేశాలు వేసిన శాంక్షన్సే ఎక్కువ. సో ఈ టైంలో మన ప్రయత్నము ఏమిటి అంటే చూడండి, రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ మీకు జర్మనీ యొక్క ఛాన్సలర్ ఓలాఫ్ షూల్జ్ అంటారు, ఈయన భారత్ వచ్చారు, మోదీ గారు మాట్లాడారు, ఏమండి మీరే కదా యూరోప్ యూనియన్లో అతిపెద్ద దేశము, మరి మీరు ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ మాతో వేసుకుంటే ఎన్ని లాభాలు మాట్లాడారు. అలాగే మీరు ఫ్రాన్స్ అన్నారు అనుకోండి, జనవరి నెల రిపబ్లిక్ డేకు ఎవరండి చీఫ్ గెస్ట్? మీకు ఫ్రాన్స్ యొక్క అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రోన్. జైపూర్లో అయితే ఒక రోడ్ షో కూడా వీళ్ళు నిర్వహించారు. కాబట్టి ఇమాన్యుయల్ మ్యాక్రోన్తో కూడా ఈ ఒప్పందాలకు సంబంధించి మనం చర్చలు అనేవి జరిపాం. అలాగే మీకు ఇటలీ యొక్క ప్రధానమంత్రి జార్జియా మెలోని, ఈవిడతో మోదీ గారికి మంచి ఫ్రెండ్షిప్ ఉంది. మొన్న కూడా ఈయన ప్రధానమంత్రిగా థర్డ్ టర్మ్లోకి వచ్చిన వెంటనే చేసిన పని ఏంటి, జార్జియా మెలోని ఇన్విటేషన్పై ఈయన ఇటలీ వెళ్ళారు, జీ సెవెన్ మీటింగ్కి వెళ్ళారు.
సో అలాంటిది మీకు యూరోప్ యూనియన్లో అతి ముఖ్యమైన మూడు దేశాలు మనతో నెగోసియేషన్స్లో ఉన్నారు. మరి నాలుగవ అతి ముఖ్యమైన దేశము అన్నప్పుడు మీకు ఆస్ట్రియా. కాబట్టే పని కట్టుకొని మోదీ గారు ఆస్ట్రియా వెళ్ళడము, ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్కు సంబంధించిన ఒప్పందాల గురించి మాట్లాడడము. ఇంకొక అతి ముఖ్యమైన విషయము, మీరు డోంకీ అనబడే ఒక చిత్రాన్ని మీరు చూసే ఉంటారు, షారూఖ్ ఖాన్ గారిది రెండు వేల ఇరవై మూడులో రిలీజ్ అయింది. ఏంటి? ఇల్లీగల్ మైగ్రెంట్స్ ఏదో ఒక రకంగా యూకేలోకి వెళ్ళిపోవాలి, అక్కడ సెటిల్ అవ్వాలి, బాగా సంపాదించాలి, ఆ డబ్బుని భారత్కి పంపించాలని ఒక గ్రూప్ ఆఫ్ యంగ్స్టర్స్ మీకు యూకే వైపు ఇల్లీగల్గా వెళతారు. సో ఇవాళ ఇష్యూ అంతా ఏమిటి? పదిహేను వేల మంది అంటే ముప్పై ఒక వేల మంది ఇండియన్ డయస్పోరా అక్కడ high class highly professionally trained health care యూనిట్స్లో ఉన్నారు, మీకు సాఫ్ట్వేర్లో ఉన్నారు, మీకు అలాగే టెక్స్టైల్స్ ఇండస్ట్రీస్లో ఉన్నారు. మరి ముప్పై వేల మంది కాకుండా ఒక పదిహేను వేల మంది అక్కడ ఇల్లీగల్ మైగ్రెంట్స్గా ఉన్నారు. వాళ్ళకి అజులం ఇవ్వడము అనేది ఇంపాసిబుల్, మీరు తిరిగి వెళ్ళిపోండి అంటే తిరిగి వెళ్ళిపోయే అవకాశం మాకు లేదండి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అలాగ వీళ్ళు ఆస్ట్రియాలో గత కొద్ది ఏళ్ల నుంచి వాళ్ళు అలా ఉండిపోయారు. మనకు ఆస్ట్రియాకు డెబ్బై ఐదేళ్ల డిప్లొమాటిక్ టైస్ ఉన్నప్పుడు ఒక పదిహేను వేల మందికి సిటిజన్షిప్ ఇచ్చి మీరు ఉద్యోగాలు చేసుకోండి, ఆస్ట్రియాలో ఉండండి అని చెప్పి ఆ ప్రభుత్వం ఇవాళ వరకు చెప్పలేదు. కాబట్టి మోదీ గారు అక్కడికి వెళ్ళి ఈ పదిహేను వేల మందిని కూడా మీరు రెగ్యులర్ సిటిజన్స్గా తీసుకోండి, వీళ్ళు మీకు మంచి వర్క్ ఫోర్స్గా మిగులుతారు, సో వీళ్ళు ఇక్కడే సెటిల్ అవుతారు అని చెప్పి ఒక అతి ముఖ్యమైన ఒక అగ్రిమెంట్లో ఈయన సంతకాలు పెట్టారు. కాబట్టి పదిహేను వేల మందికి కూడా పునర్జీవనం, మళ్ళీ ఒక లైఫ్ అనేది మోదీ గారు ఆస్ట్రియాలో ఇవ్వడము అనేది ఇవాళ అందరూ కూడా గొప్పగా మాట్లాడుకునే విషయము. కాబట్టి మోదీ గారు ఆస్ట్రియా వెళ్ళారు అన్నప్పుడు ఇన్ని విషయాలు, రష్యా వెళ్ళారు అంటే మీకు చాలా పెద్ద కాంట్రవర్షియల్ డిసిషన్, వెస్టర్న్ కంట్రీస్ అయితే ఈయన మీద విరుచుకు పడుతున్నారు, అసలు ఇలా ఎలా చేస్తారు, మీరు వార్ ఫండింగ్ చేస్తున్నారు, ఇన్ని మాట్లాడారు. మరి ఆస్ట్రియాకు వెళుతున్నప్పుడు ఇన్ని ముఖ్యమైన అంశాలు ఉన్నాయా? సో చాలామందికి తెలియదు కాబట్టి ఈ వీడియోలో ఆస్ట్రియా గురించి మాట్లాడాను. ఎవరైనా the sound of music అనబడే చిత్రాన్ని చూడకపోతే ఒకసారి మీరు యూట్యూబ్లో చూడండి, చాలా చాలా బాగుంటుంది. అద్భుతమైన పాటలు, అద్భుతమైన లొకేషన్స్. ఎవరైనా చూసి ఉంటే కామెంట్స్లో ఈ చిత్రానికి సంబంధించిన వివరాలు దయచేసి రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.